మిత్రులందరికీ, గ్రాడ్యుయేట్ మిత్రులందరికీ నా నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, మనం డబుల్ ఇంజిన్ సర్కార్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ఎంత వేగంగా ఈ బండి ముందుకు పోతా ఉందో. ఈ ప్రయాణంలో మనం వేసిన ప్రతి అడుగు చాలా చాలా ముఖ్యమైన అడుగు. ఇప్పుడు ఇంకో మరో ముఖ్యమైన అడుగు మనం వేయబోతున్నాం. ఎమ్మెల్సీ ఎన్నికలు ఇరవై ఏడవ తారీఖు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన సుపరిచితుడైన శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మన టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒకప్పుడు ఆయన. నేను గుంటూరు జిల్లా ఎస్పీగా వచ్చినప్పుడు తొంభై ఆరు తొంభై ఎనిమిది ఆ టైంలో ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే. నా మంచి మిత్రుడు, చాలా కాలం నుంచి మంచి, మేమిద్దరం మంచి మిత్రులము. ఒక సౌమ్యుడు, మిగతా వాళ్ళ విషయాల గురించి అడిగడిగి తెలుసుకునే వ్యక్తి. ప్రతి వయసులో, ఏ వయసు రేంజ్లో ఉన్న వృద్ధులైనా యువకులైనా ఎవరితో అయినా సరే వాళ్ళతో కూర్చుని మాట్లాడి విషయాలు తెలుసుకుని పరిష్కారం చేద్దామని ఆలోచన ఉన్న వ్యక్తి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఆయన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అతని ప్రిఫరెన్స్ నంబర్ వన్. దయచేసి మీరందరూ ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు నాడు మీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటింగ్ బ్యాలెట్ పేపర్లో నంబర్ వన్ నంబర్ వన్లో ప్రిఫరెన్స్ చేసి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మన సుపరిచితుడే, మీ అందరికీ తెలుసు. ఆయన ఆయన్ని భారీ మెజారిటీతోని గెలిపించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.